ఉచిత విద్యుత్ తెలంగాణ ప్రజలు సంబరాలు చేసుకోబోతున్నారనే వార్త. ఉచిత విద్యుత్ పై మరో బంపర్ ఆఫర్. గృహజ్యోతి ఉచిత విద్యుత్ పై తెలంగాణ ప్రభుత్వం మరో బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయి. సీఎం రేవంత్ పేదలకు డబ్బులు ఇస్తున్నారు. ప్రజల సమ్మతితో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే అమల్లో ఉన్న గృహజ్యోతి యోజనకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఏడున ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్, రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్తో కూడిన ఉచిత విద్యుత్ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఆ మేరకు ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకుని అర్హులైన వారికి జీరో బిల్లు ఇస్తున్నారు. ఇందుకోసం బిల్లింగ్ మెషీన్లలో ప్రత్యేక సాఫ్ట్వేర్ను అమర్చారు. ప్రస్తుతం గృహజ్యోతి యోజన కింద తెల్ల రేషన్ కార్డులున్న అనేక కుటుంబాలకు ఉచిత విద్యుత్ అందుతోంది. జీరో బిల్లులను విజయవంతంగా జారీ చేస్తోంది. ఇప్పటి వరకు కొందరు అర్హులైనప్పటికీ ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేదు. అలాంటి వారికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శుభవార్త అందించారు. గృహజ్యోతి యోజనకు అర్హులై ముందుగా దరఖాస్తు చేసుకోలేని వారికి మరోసారి అవకాశం కల్పించాలని జిల్లా కలెక్టర్ భట్టి అధికారులను ఆదేశించారు. ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన ఉన్నత స్థాయి పరిశీలించారు. పలు ముఖ్యమైన అంశాలను ప్రస్తావించారు. విద్యుత్ కేంద్రాల్లో సాంకేతిక సమస్యలుంటే అలసత్వం వహించవద్దని, వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని విక్రమార్క అన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కరెంటు కోత పెట్టవద్దని, ఇరవై నాలుగు గంటలూ కరెంటు ఇవ్వాలని ఆదేశించారు. ఇదిలా ఉండగా ఇప్పటికే జీరో కరెంట్ బిల్లు వస్తున్న వారు చాలా సంతోషిస్తున్నారు. పేదలకు ఎంతో ఉపయోగపడే పథకం అన్నారు. రాష్ట్రంలోని లక్షల కుటుంబాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నాయి. ప్రస్తుతం విద్యుత్ వినియోగానికి సంబంధించి మొత్తం నివేదిక ఇవ్వగా గృహజ్యోతి విద్యుత్ బిల్లుల్లో మొత్తం బిల్లు కూడా వస్తోంది. కానీ జీజేఎస్ సబ్సిడీ కింద ఇది సున్నాని చూపుతుంది. దీంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఆరు హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. విద్యార్థులకు శుభవార్త. సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త అందించారు. విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలనే లక్ష్యంతో కేంద్రీకృత వంటశాలలను నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త అందించారు. విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలనే లక్ష్యంతో కేంద్రీకృత వంటశాలలను నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించడంతో పాటు అల్పాహారం కోసం ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కొడంగల్ ఏరియాలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఆపై ప్రతి జిల్లాలో అమలు చేయాలని నిర్ణయించారు. హరే కృష్ణ చారిటబుల్ ఫౌండేషన్ ద్వారా కొడంగల్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై ఎనిమిది వేల మంది విద్యార్థులకు అల్పాహారం మరియు మధ్యాహ్న భోజనం అందించే పైలట్ ప్రాజెక్ట్ పురోగతిని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సమీక్షించారు.
కోడాన్లో సెంట్రలైజ్డ్ కిచెన్ను నిర్మించగానే ఈ పైలట్ ప్రాజెక్ట్ను ప్రారంభించనున్నారు. సిఎస్ఆర్ ఫండ్తో పాటు హరే కృష్ణ చారిటబుల్ ఫౌండేషన్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి సమావేశం నిర్వహించారు. రాష్ట్రవ్యాప్తంగా పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య, పౌష్టికాహారం అందించడమే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తోందని, ఈ విషయంపై సమగ్ర అధ్యయనం జరగాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి సూచించారు. ఇందుకోసం వివిధ కంపెనీల కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధిని వినియోగించుకోవాలని యోచిస్తున్నారు. తెలంగాణ సాంస్కృతిక, వారసత్వ సంపద పరిరక్షణను ప్రజా ప్రభుత్వం బాధ్యతగా భావించి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని ముఖ్యమంత్రి శ్రీ ఏ. రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్లోని ప్రముఖ కుతుబ్ షాహీ హెరిటేజ్ పార్కు పునరుద్ధరణ విజయవంతంగా పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు.